నివసించే ప్రతి పౌరుడు కూడా వారి వారి మతాలను గౌరవించే సంస్కృతి మన భారతదేశంలో ఉంది అటువంటి భారతదేశంలో పుట్టిన మనమందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది భారతదేశంలోని ప్రధానమైన గుడి కలియుగ ప్రత్యక్షదైనటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం ఆ ఆలయంలో దాని పవిత్రత గురించి భారత ప్రధాని మోడీ గారు చాలాసార్లు సందర్శించటం గుడి దాని ప్రతిష్టతను చెప్పడం జరిగింది భారతదేశం వసదైక కుటుంబంలో ఉందేని సాక్షాత్తు ప్రధానమంత్రి గారే వెంకటేశ్వర స్వామి సన్నిధులు చెప్పారు అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వైద్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి మా ఇలవేల్పు మా కులదైవం అన్నట్టుగా ఎన్నోసార్లు పలుమార్లు చెప్పారు అటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో లడ్డూ ప్రసాద విషయంలో జరిగినటువంటి అవకతవకల్ని బయటకొచ్చినప్పుడు దానికి స్పందించినటువంటి మా అధినాయకుడు జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు దానికి ప్రాయచిత దీక్ష పూని పదమూడు రోజులుగా అన్ని ఆలయాల్లో రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో దానికి విరువుడుగా అన్ని ఆలయాల్లో జన సైనికులైతే ఎన్ఏ కుటుంబ సభ్యులు అందరూ కూడా గుడిలో మెట్లను శుభ్రం చేయటం అటువంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు పవన్ కళ్యాణ్ గారు దీక్ష పోని పదమూడు రోజులైంది ఇటువంటి ప్రాచిత దీక్షని ఆయన ఎందుకు చేపట్టారంటే భారతదేశంలోని అన్ని ఆలయాల్లో సనాతన ధర్మం చట్టాన్ని తీసుకురావాలి హిందుత్వంలో పుట్టినందుకు మనం మన ధర్మాన్ని మన మతాన్ని కాపాడుకోవాలి మిగతా మతాలను గౌరవిస్తూ ఇటువంటి కార్యక్రమాలని మా అధినేత కళ్యాణ్ గారు చేపట్టారు దానిలో భాగంగానే పదమూడు రోజులు దీక్ష చేపట్టారు నిన్న తిరుమల తిరుమలకి తిరుపతి నుంచి తిరుమలకి కాలిమెట్ల ద్వారా ఆయన తిరుమల చేరుకొని ఈరోజు దీక్ష విరమింపజేశారు రేపు మూడో తారీఖున సాయంత్రం ఐదు గంటలకి భారీ బహిరంగ సభ ఏర్పాట్లు జరుగుతుంది ఈ పదమూడు రోజుల దీక్షకి ఆయన చేసిన ఎంగడేల్ స్వామి కోసం చేసినటువంటి భక్తుల మనోభావాలు దెబ్బ తినకుండా హిందువుల మనోభావాలు తినకుండా ఉండేదానికి రేపు దీక్ష విరమించినటువంటి పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభలో అన్ని తెలియపరుస్తారు దాంట్లో భాగంగా భారీ బహిరంగ సభలో అన్నీ తెలియపరుస్తారు పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి హిందూ మతం కోసం పోరాడుతున్నాడు కాబట్టి భారతదేశంలోని హిందూ మత వాదులందరూ అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని మద్దతు పలకాలి వారికి అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది రేపు మూడో తారీఖున తిరుపతిలో బహిరంగ సభ జరుగుతుంది దాన్ని అందరూ కూడా దూర ప్రాంతాల నుంచి వెళ్ళారు కాబట్టి మాకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది ఒంగోలు ఒంగోల్లోనే కాదు రాష్ట్రంలో ప్రధాన కోడల్లో ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా ప్రజలు వీక్షించేటట్టు ఏర్పాట్లు చేయాలని మాకు జనసేన ఆఫీస్ నుంచి ఆదేశాలు ఇవ్వటం జరిగింది జనసేన ఆఫీసు ఆదేశాలు ఇచ్చిన తర్వాత మేము బాలేని శ్రీనివాసరెడ్డి గారిని సంప్రదించగా వారు నా వారి సహాయ సహకారాలతో ఒంగోలు నగరంలో ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేయటం జరుగుతుంది లారిపేట సాయిబాబు గుడి దగ్గర ఒకటి అద్దంగ బస్ కోడెల్లో అలాగే కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్న కోలాస్ హోటల్ దగ్గర కొత్తబట్ల మండలం కళామందిర్ దగ్గర కొత్తబట్ల మండలం కొత్తబట్నం టౌన్లో ఈ నాలుగు పాయింట్లలో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా వీక్షించేటట్టు ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి సభ్యులైతేమి హిందూ ధర్మ పరీక్ష సభ్యులైతేమి ప్రజలందరూ కూడా నగరంలోని ప్రముఖులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని వీక్షించాలని మేము తెలియజేస్తా ప్రియ విద్యామిత్రులకు నమస్కారం అండి ఈరోజు అహింసావాది జాతిపిత శ్రీ మహాత్మా గాంధీని జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం గత పాలకుల యొక్క ఐదేళ్ల కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో సనాతన ధర్మము మరియు హిందూ మతం మీద జరిగినటువంటి దాడి వీటన్నింటికి సంబంధించి రాష్ట్రంలో ఎన్ని దేవాలయాల మీద ఎట్లాంటి దాడులు జరిగాయి మనందరికీ తెలుసు గత ఐదేళ్ల పాలనలో ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు ఒక మతాన్ని కొమ్ము కాస్తూ పరాయి మతాన్ని హింసించకూడదు అనేది చెప్పదలుచుకొని అలాగే అంతర్వేదిలో రథం తగలిపెట్టినా మనకెందుకులే అనుకున్నాం దుర్గగుళ్ళ వెండి సింహాలు పోయినా మనకెందుకులే అనుకున్నాం రాముల వారి విగ్రహం యొక్క శిరశ్చేదన చేసిన మనకెందుకు లేనుకున్నాం హిందూ పండుగల మీద ఆంక్షలు పెట్టిన మనకెందుకులే అనుకున్నాం గత ఐదేళ్లు ఇలా జరుగుతూ పోతూ ఉంటే కొద్ది రోజులు పోతే ఆంధ్రప్రదేశ్లో హిందూ మతం అనేది లేకుండా పోతుందేమో అన్నటువంటి ఒక భయంతో అలాగే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ దేవాలయమైన తిరుపతి సాక్షాత్ తిరుపతిలో మహాప్రసాదంగా భావించేటువంటి లడ్డులో కూడా కల్తీ జరిగి అక్కడ కూడా అవినీతికి పాల్పడి నెయ్యిని అతి తక్కువ రేట్లకు టెండర్లు పాడి అప్పటి ప్రభుత్వం మతాన్ని పాటించే వాళ్ళకు అక్కడ బోర్డు మెంబర్లుగా ధర్మకర్తలుగా వివిధ ప్లేసుల్లో అక్కడ పెట్టి ఒక హిందూ మత దేవాలయంలో అన్యమతస్తులకు అక్కడ అవకాశం కల్పించడం మూలంగా హిందూ మతం ఏ విధంగా అపహాస్యం పాలైందో మనందరికీ తెలుసు దాంట్లో భాగంగానే తిరుపతి లడ్డు కల్తీ జరిగిందన్న విషయం కూడా మనందరికీ తెలుసు దానికి ప్రాయశ్చితంగా గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయచిక దీక్ష పదకొండు రోజులు ముగించుకొని నిన్న ఆయన కాలి నడక మార్గంలో తిరుపతి చేరుకొని ఈరోజు దీక్ష విరమణ చేస్తున్నారు అలాగే రేపు తిరుపతి వేదికగా చేసుకొని వారాహి సభ కండక్ట్ చేయబోతున్నారు వారాహి సభలో పూర్తిగా సనాతన ధర్మ బోర్డు ఎందుకు కావాలి మన జీవితాల్లో భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో ఉదయం నిద్రలేసిన దగ్గర నుంచి చేసేటువంటి సూర్య నమస్కారాల దగ్గర నుంచి సాయంత్రం పడుకోబోయే ముందు పండించే నారాయణ మంత్రం వరకు కూడా మన జీవితం ఎలాగ ప్రకృతితో ముడిపడి ఉంది సనాతన ధర్మాన్ని ఎంత పరిరక్షించుకోవాలి మనం దానికోసం ఒక మై ముస్లిమ్స్కి ఎలాగ ఒక బోర్డు ఉంటుందో క్రైస్తవులకి ఎలాగో ఒక ట్రస్ట్లు ఉంటాయి అలాగే హిందూ ధర్మానికి కూడా ఒక సనాతన ట్రస్ట్ అనేది కావాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆయన గొంతును వినిపించి ప్రపంచం మొత్తం మీద ఉన్నటువంటి హిందువులు కూడా భారతదేశం వైపు ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేలాగా చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు రేపు సనాతన బోర్డు ఎందుకు అవసరం రాష్ట్రంలో హిందూ మతం మీద ఎలాంటి దాడులు జరిగాయి దేశవ్యాప్తంగా హిందూ హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఇప్పుడు ఎందుకు ఏర్పడిందని అంశాల మీద ప్రధానంగా ప్రస్తావిస్తూ రేపు ఆయన ప్రసంగం కొనసాగిద్ది కాబట్టి పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు గౌరవమైనటువంటి శ్రీ మాగుంట శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలులోని ప్రధాన కోడలలో రేపు ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేయబోతున్నారు ఆయన ప్రసంగాన్ని పూర్తిగా హిందూ మతాన్ని ఆరాధించే వాళ్ళు అలాగే తమ మతాన్ని తమ పాటిస్తూ పరాయి మతాలను గౌరవించే ప్రతి ఒక్కళ్ళు అందులో ముస్లింలు ఉండొచ్చు క్రిస్టియన్లు ఉండొచ్చు జైనులు బౌద్ధులు ఎవరైనా ఉండొచ్చు కానీ మీ మతాన్ని మీరు పాటిస్తూ ఇతర మతాలను గౌరవించే ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు ఆయన ప్రసంగాన్ని వీక్షించి పెద్ద ఎత్తున ఆయన అంతర మనోగతం ఏంటని అర్థం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని ఈ మీడియా సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం